హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మధుశయనం. అంటే ఇది పూర్తిగా ఆర్గానిక్కి సంబంధించినటువంటి షుగర్ సంబంధించినటువంటి సిరప్. ఈ సిరప్ ఒక 6 మంత్స్ ఖచ్చితంగా వాడడం వల్ల పూర్తి కంట్రోలింగ్గా ఉంటుంది. అది ఎలా అంటే ఫస్ట్ 1 మంత్ ఖచ్చితంగా మనము ఇది మనకి ఏదైతే డాక్టర్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చారో ఆ ట్యాబ్లెట్స్తో పాటు వాడాలి. తర్వాత సెకండ్ మంత్లో వీక్లీకి 1 or 2 times వాడాలి. వాడిన తర్వాత షుగర్ టెస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఖచ్చితంగా రిజల్ట్ తెలుస్తుంది. థర్డ్ మంత్లో 15 డేస్కి ఒకసారి వాడాలి. డాక్టర్స్ ట్యాబ్లెట్స్ వాడుకుంటూ దీన్ని వాడడం వల్ల మనకి చాలా యూజ్గా ఉంటుంది. అది మీరు టెస్ట్ చేసుకునే దాన్ని బట్టి మీకు అంటే మీరు మంత్లీ ఒక 1 మంత్ తర్వాత మీరు టెస్ట్ చేసుకుంటారు కదా, ఇది 1 ఇయర్ వస్తుంది ఈ సిరప్ వచ్చేసి. ఈ సిరప్తో పాటు ఈ ట్యాబ్లెట్ అంటే ఎలా వాడాలి అంటే మనం వాటర్లో 30 ml గోరువెచ్చని వాటర్లో ఒక 30 ml ఇది వేసుకొని పరగడుపున అంటే బిఫోర్ ఫుడ్ ఇది వాడిన తర్వాత after food half an hour తర్వాత ఇందులో ఉన్న పిల్స్ ఒకటి వాడాలి. ఇలా మార్నింగ్ ఈవినింగ్ వాడడం వల్ల మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనం అన్ని రకాల ఫుడ్ తీసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు ఒకసారి దీన్ని ఆర్డర్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. ఒక 6 మంత్స్ వాడారనుకోండి, ఇది పూర్తిగా 6 నెలలు వాడితే కానీ మనకు రిజల్ట్ అనేది రాదు. ఒక 1 మంత్కి మళ్ళీ స్కిప్ చేయకూడదు, ఖచ్చితంగా 6 మంత్స్ వాడాలి. ఇది పూర్తి ఆర్గానిక్ షుగర్ సిరప్. ఇది ఎవరికైనా కావాలనుకుంటే కింద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోగలరు.